హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఈ వెన్నప్పాలు తయారు చేశానండి. ఇవి మా చిన్నతనంలో వేసవి సెలవుల్లో తినడం కోసమని తయారు చేసేవారు అమ్మమ్మ వాళ్ళున. సో ఈరోజు అది తీసాను. దీనికోసం తడి బియ్యం బియ్యం నానబెట్టుకోవాలండి. ముందు రోజు రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు, లేదు ఓవర్ నైట్ అయినా బియ్యాన్ని చక్కగా నానబెట్టేసుకొని పొద్దుట వా లెగిసిన తర్వాత మార్నింగ్ వాష్ చేసుకున్న తర్వాత బియ్యం చక్కగా నీరంతా వాడదేవుకొని దాన్ని పిండి మిక్సీలోని పిండి పట్టుకోవాలండి. పట్టుకొని జల్లెడలోని జల్లెడలోని జల్లించేసుకోవాలి. పిండి అంతా జల్లించి ఇలాగా తడి బియ్యం పిండి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒక గ్లాసు మన దగ్గర ఏదో ఒక చిన్న గ్లాస్ అయితే చిన్న గ్లాసు, ఏదో ఒక గ్లాస్ కొల పెట్టుకొని ఈ తడి బియ్యం పిండి నేను మూడు గ్లాసులు తీసుకున్నాను చూడండి. ఇలాగ తడి బియ్యం పిండి మూడు గ్లాసులు తీసుకున్న తర్వాత పంచదార గ్లాసున్నర పంచదార వేసుకోవాలండి. నేనేమోని ఇప్పుడు ముందు గ్లాసు గ్లాసున్నర పంచదార తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఒక ఐదారు యాలకి పళ్ళు వేసుకొని తొక్కలు తీసేసి ఓన్లీ నట్స్ ఉంటాయి కదా, ఆ విత్తనాలు ఒకటి వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని దానికి గ్లాసున్నర పంచదార పౌడర్ వేసుకోవాలండి. యాలకి పొడి వేసింది. ఈ అలాగే పావు గ్లాస్ తోటి పావు గ్లాసు నెయ్యి వేసుకోవాలి. ఈ ప్లేస్లోని వెన్న ఉన్న వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చండి. నెయ్యి కానీ వెన్న కానీ బటర్ కానీ వేసుకొని ఈ మూడిట్లో ఏది వేసుకున్నా బాగుంటాయి. ఈ పిండి, ఈ పంచదార, ఈ నెయ్యి కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. అసలు ఇక్కడికే దగ్గరగా అయిపోయింది చూసారు కదా. ఒక్క చెంచా అంటే ఒక చెంచాడు వాటర్ పోసుకోండి. ఒకవేళ మనకి కొంచెం పిండి లూజ్ అయిందనుకోండి, పొడి బియ్యం పిండి కొంచెం పక్కన పెట్టుకోవాలి ఎప్పుడైనా. పెట్టుకొని అది ఒక స్పూన్ వేసుకుంటే మనకి పిండి ఇలాగ రెడీ అవ్వాలన్నమాట. వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా అప్పాలాగా ఒత్తుకుంటే సరిపోద్ది. ఏం అక్కర్లేదండి, చేత్తో నలిపితే నెయ్యి వేసినవే కదా, చాలా మృదువుగా వస్తాయి. చూసారా, చూస్తే ఎంత మృదువుగా ఉన్నాయో, కోవా బిళ్ళల్లాగా వస్తాయి. ఇలా చేసుకొని అన్నీ అన్నీ చేసుకోవాలండి. నేను ఒక వాయి వరకు చేసుకున్నాను. చేసుకున్న తర్వాత చక్కగా ఇవన్నీ కూడా ప్లేట్లో పెట్టుకున్నాను. ఇవన్నీ చేసుకున్నవన్నీ. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇవి ఒక్కొక్కటి వేసుకొని ఈ ఆయిల్ సరిపడగా వేసుకొని చక్కగా వెంటనే గరిటె పెట్టి కదిపేయకుండా ఐదు నిమిషాలు అలా వదిలేయాలండి. వదిలేసిన తర్వాత అప్పుడు రెండో వైపు టర్న్ చేసుకోవాలి. తిప్పుకొని అన్నీ కూడా బ్రౌన్ కలర్లోకి చక్కగా బంగారు వర్ణంలోకి వచ్చేటట్టు వేయించుకోవాలి. ఏ వేసినా నావి కలర్ కొంచెం ఎక్కువ వస్తాయి, ఎందుకంటే నేను తీపి కొంచెం ఎక్కువ వేస్తానండి. తీపి ఎక్కువ వేయడం వల్ల ఈ కలర్ వస్తాయి. నేను ఇప్పుడు ఒకటిన్నర ఒకటి ముప్పావు పంచదార వేసాను కదండి పొడి, పంచదార పొడి మీరు చూసుకొని తగ్గించుకో, మీ తీపి చూసుకొని చలి అది కలిపాం కదా, ఆ పిండి చూస్తే తెలిసిపోద్ది. కావాలంటే ఒకసారి తగ్గించుకోండి. అలాగా కొంచెం అద్దుకుంటే మనకి ఆయిల్ వదిలేస్తాయి. అప్పుడు మిగతా మిగతావి కూడా అలాగే ఈ అప్పాలన్నీ వేయించుకోవాలి. ఇట్లా వెన్నపూస అయినా కలుపుకోవచ్చండి, నెయ్యి అయినా కలుపుకోవచ్చు, లేదు మనం ఇప్పుడు బటర్ ఉంటుంది కదండి మనకి డైరీలో దొరికే బటర్ అయినా కలుపుకోవచ్చు. ఏవి కలుపుకున్నా కూడా రుచిగానే ఉంటాయి. ఇలాగ రెడీ చేసుకొని మొత్తం అన్నిటినీ కూడా వేయించుకొని మంటను మీడియం టు సిమ్లో పెట్టుకోవాలండి, హైలో మాత్రం పెట్టకండి. తక్కువ మంట మీద వేయించుకుంటే లోపల వరకు వేగి పైన కరకరలాడుతూ లోపల మృదువుగా ఉంటాయి, చాలా క్రంచీగా ఉంటాయండి. సేమ్ మనం బిస్కెట్లు ఎలా తింటాం, ఇప్పుడు గుడ్డే బిస్కెట్లు అవి తింటాం చూడండి, అలాగే సేమ్ దరసరగా ఉంటాయి. అలాగే లోపటంతా కరకరలాడు పైన కరకరలాడితే లోపల మృదువుగానే ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇవి మా చిన్నతనంలో అమ్మమ్మలు వేసవికి వెళ్ళేటప్పుడు ఈ వెన్నప్పాలు లేకపోతే కొబ్బరి అప్పాలు పోకుండలు ఇలా తయారు చేసేవారు. నిన్న దోశలు పిండి రుబ్బుకున్నాను కదా, ఆ బియ్యం పిండి ఉంటే అప్పుడు గుర్తొచ్చి తయారు చేశానండి. ఇవి ఇది మన ట్రెడిషనల్ రెసిపీ అండి. బాగుంటాయి, చాలా తీయగా తీతీగా భలే ఉంటాయండి కరకరలాడుతున్న. ఈ వెన్నప్పాల వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారిని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.